Pushpa 2 cinema box office collection అంటూ ఈ వీడియోలో మాట్లాడుకుందాం. నిజం చెప్తున్నా, బాక్స్ ఆఫీస్ దగ్గర ఉన్న రికార్డ్స్ అయితే రప్ప రప్ప అయితే అన్ని రికార్డ్ అయితే లేపేసింది. ఇప్పుడైతే టార్గెట్ దంగల్, ఆ రికార్డ్ని బ్రేక్ చేయాలని దూసుకొని వెళ్ళిపోతుందని చెప్పుకోవచ్చు. నిజం చెప్తున్నా, మత్తిపోయే కలెక్షన్స్ అయితే పుష్ప 2 సినిమాకి అయితే వస్తున్నాయి. హిందీలో ఇప్పటివరకు అయితే 800 కోట్ల నెట్ అయితే టచ్ చేసిందని చెప్పుకోవచ్చు. నిజం చెప్తున్నా, పుష్ప 2 నుంచి లాంగ్ రన్ వరకు 1000 కోట్లు నెట్ వచ్చిన మనం షాక్ అవ్వాల్సిన అవసరం లేదు. నేనైతే 950 కోట్ల నెట్ వచ్చే అవకాశం ఉందని గట్టిగా అయితే ఫిక్స్ అవుతున్నా. అలా దంగల్ రికార్డ్ అయితే బ్రేక్ చేయడానికి దూసుకొని వెళ్ళిపోతుంది. మన తెలుగు స్టేట్లో ఓవరాల్గా చూసుకుంటే 340 కోట్ల గ్రాస్ అయితే కొట్టిందని చెప్పొచ్చు. ఇదైతే టాప్ 2 మన తెలుగు స్టేట్లో త్రిబుల్ ఆర్ తర్వాత మన పుష్ప 2 సినిమా అయితే నిలిచిందని చెప్పుకోవచ్చు. దాని తర్వాత కేరళ, ఇక్కడైతే 100 కోట్ల పైననే వసూలు చేసిందని చెప్పుకోవచ్చు. ఇంకా హిందీ గురించి నేను సపరేట్గా చెప్పాను. ఓవర్సీస్లో అయితే ఇప్పటివరకు అయితే 130 కోట్లు అంటే అరాచకం లెవెల్ అయితే కలెక్షన్ అయితే రాబట్టింది అని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకున్న ఇప్పటివరకైతే 1810 కోట్ల గ్రోత్ దాటి ఇప్పుడైతే దంగల్కి బ్రేక్ చేయాలని దూసుకొని వెళ్ళిపోతుంది పుష్ప 2. అలా కలెక్షన్స్ అయితే బీభత్సంగా అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. చూడాలి లాంగ్ రన్ వరకు ఎన్ని కోట్లు వస్తుందో చేస్తుందో. కానీ ఇప్పటివరకు అయితే పుష్ప 2 సినిమాకి అయితే 180 కోట్ల ప్రాఫిట్ అయితే వచ్చింది చెప్పుకోవచ్చు. లాంగ్ రన్లో ఈజీగా 200 కోట్ల ప్రాఫిట్ వచ్చి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఇంకా మళ్ళీ తెలుగు స్టేట్ నుంచి టాప్ 2 ప్లేస్ వెళ్తుంది. అంటే ఫస్ట్ ప్లేస్ అయితే బాహుబలి 2 8 అంటే 500 కోట్ల ప్రాఫిట్ అయితే తెచ్చింది అని చెప్పుకోవచ్చు. ఓన్లీ ప్రాఫిటే. కానీ పుష్ప 2కి టాప్ 2 అంటే 200 కోట్ల ప్రాఫిట్ అయితే వచ్చే అవకాశం అయితే గట్టి కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. అలా నిన్న న్యూ ఇయర్ అంటే నిన్న రాత్రి నుంచి కలెక్షన్స్ అయితే బీభత్సంగా వచ్చినాయి. ఈరోజు మొత్తం చెప్తున్నా కదా, ఏదో ఒక 20 నుంచి 25 కోట్ల గ్రాస్ కొట్టే కెపాసిటీ అయితే పుష్ప 2 సినిమాకు ఉంది. చూడాలి లాంగ్ రన్ వరకు ఎన్ని కోట్లు వసూలు చేస్తుందో పుష్ప 2 సినిమా. దుమ్ము లేపుతుంది, ఎక్కడ స్లో అవ్వకుండా డే బై డే ఇంక్రీజ్ అవుతూ వెళ్తుంది పుష్ప 2 సినిమా. వీకెండ్ వచ్చిందా, హాలిడే వచ్చిందా, బుక్ my show open చేశారా, టికెట్ బుక్ చేశారా, రికార్డ్ పెట్టిందా, అంతే అలా జరుగుతుంది అని చెప్పొచ్చు. లాంగ్ రన్ వరకు పుష్ప 2 సినిమా ఎన్ని కోట్లు వసూలు చేస్తుంది మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇది భయ్యా పుష్ప ఓవరాల్ కలెక్షన్స్, అంటే టోటల్ కలెక్షన్ కాదు, ఇది 28 days box office collection.